అందరికీ నమస్కారం. idiramatter స్వాగతం. ఎన్నికల ఫలితాలు వచ్చిన తర్వాత నుంచి chandrababu ఫుల్ బిజీ అయిపోయాడు. ఆయనకి జనాలు అనూహ్యమైన మెజార్టీ ఇవ్వడంతో పాటుగా కేంద్రంలో కూడా చక్రం తిప్పే అవకాశాన్ని ఇచ్చారు. అంటే బీజేపీ కాడ పూర్తి మెజార్టీ రాకపోవడం, తెలుగుదేశం మద్దతు తప్పనిసరి కావడం, బీజేపీ ఆడ అధికారంలో కొనసాగాలంటే, మోదీ ప్రధానిగా కొనసాగాలంటే తెలుగుదేశం పార్టీ మద్దతు తప్పనిసరి కావడంతో chandrababu ఎన్నికల ఫలితాలు వచ్చిన నెక్స్ట్ డే నుంచే ఢిల్లీలో చక్రం తిప్పుతున్నాడు. ఇప్పటికే చక్రం తిప్పడం మొదలెట్టాడు ఆయన. ఆల్రెడీ కేంద్ర ప్రభుత్వంలో కూడా చైర్మన్ మోదీ నుంచి ఆహ్వానం రావడం, దాన్ని chandrababu అంగీకరించడం, ఇవన్నీ జరిగాయి. దీంతోపాటుగా ఒక కీలకమైన ప్రచారం ఒకటి ఈ మధ్య సోషల్ మీడియాలో బాగా సర్క్యులేట్ అవుతుంది. అంటే మోడీ రేపు 9వ తేదీన ప్రమాణ స్వీకారం చేయబోతున్నాడు, ప్రధానిగా మూడోసారి ప్రమాణ స్వీకారం చేయబోతున్నాడు. అదేవిధంగా chandrababu naidu 12వ తేదీన ప్రమాణ స్వీకారం చేయబోతున్నాడు. అంటే 12వ తేదీ chandrababu naidu ప్రమాణ స్వీకారానికి మోడీ ప్రధాని హోదాలో హాజరు కాబోతున్నాడు. ఇది ఇప్పటివరకు కన్ఫర్మ్ అయింది. కానీ అసలు ముందుగా అనుకున్నది వచ్చి 9వ తేదీన chandrababu ప్రమాణ స్వీకారం, 8వ తేదీన మోడీ ప్రమాణ స్వీకారం అని అనుకున్నారు. కానీ మోదీ ప్రమాణ స్వీకారం 9వ తేదీ వాయిదా పడడంతో chandrababu కూడా 12వ తేదీకి ఆయన ప్రమాణ స్వీకారాన్ని వాయిదా చేసుకున్నాడు. అంటే ఈ క్రమంలో ఆయన chandrababu naidu అనేక విషయాలపైన మోదీతో, అమిత్ షాతో వీళ్ళతో చర్చలు జరిపి అనేక విషయాలపైన ఒక స్పష్టమైన హామీ తీసుకున్నాడని, దానికి సంబంధించిన ఒక స్పష్టమైన ప్రకటన 12వ తేదీ chandrababu naidu ప్రమాణ స్వీకారం రోజునే అదే వేదిక మీద నుంచి ప్రధానమంత్రి చేయనున్నారని ఒక వార్త ఒకటి బాగా సర్క్యులేట్ అవుతుంది సోషల్ మీడియాలో. ఇది దాదాపుగా కొన్ని విశ్వసనీయ వర్గాల నుంచి వచ్చిన సమాచారమే కాబట్టి ఆ వార్తను నమ్మడానికి కూడా అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. ఎందుకంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో అంటే కేంద్రంలో బీజేపీ, ఇప్పుడు తెలుగుదేశం, ముఖ్యంగా తెలుగుదేశం బీహార్లో నితీష్ కుమార్ పార్టీలపైన ఎక్కువగా ఆధారపడి ఉన్న ప్రస్తుత పరిస్థితుల్లో ఆ వార్తలన్నీ నమ్మదగ్గ విధంగానే అనిపిస్తున్నాయి. అదేంటంటే ముఖ్యంగా అదే వేదికపై నుంచి, అంటే chandrababu ప్రమాణ స్వీకార వేదికపై నుంచే ప్రధాని narendra modi ఏపీకి ప్రత్యేక హోదాని అనౌన్స్ చేయబోతున్నారు అని గట్టిగా వినిపిస్తుంది ఒక వార్త. అలాగే పోలవరానికి సంబంధించి, పోలవరం ప్రాజెక్టుకు సంబంధించి రూట్ మ్యాప్ను కూడా ఆయన ప్రధానమంత్రి స్వయంగా వెల్లడించనున్నారు. అంటే ఎప్పటికి పూర్తి చేస్తామన్న విషయంలో, దానికి నిధులు కేటాయింపు కాడి నుంచి ఎప్పటికీ పూర్తి చేస్తామన్న విషయంలో ఒక స్పష్టతనిస్తారు. ప్రధాని మోడీ ఒక కీలకమైన ప్రకటన చేయబోతున్నారు అన్న వార్తలు బాగా సర్క్యులేట్ అవుతున్నాయి. అదేవిధంగా వైజాగ్ స్టీల్ ప్లాంట్ విషయంలో కావచ్చు, కడప స్టీల్ ప్లాంట్ విషయంలో కావచ్చు, విశాఖ రైల్వే జోన్ కానీ, వీటన్నిటి మీద ఇతరత్ర హామీల విషయంలో కానీ, ఏపీకి స్పెషల్ ప్యాకేజ్ ఇచ్చే విషయంలో కానీ, ఈ అన్ని విషయాల్లో కూడా మోదీ ఒక స్పష్టతనిచ్చే అవకాశం ఉంది, ఒక కీలకమైన ప్రకటన చేసే అవకాశం ఉంది అన్న వార్త బాగా సర్క్యులేట్ అవుతుంది. ఒకవేళ ఇదే కనుక నిజమైతే, అంటే అది నిజమయ్యే అవకాశాలే ఎక్కువగా ఉన్నాయి. ఎందుకంటే బీజేపీకి ఇప్పుడు ఒక అవకాశం వచ్చింది ఏపీలో. ఎప్పుడూ లేని విధంగా 3 ఎంపీ సీట్లు గెలిచింది బీజేపీ. అలాగే ఎమ్మెల్యే సీట్లలో కూడా 8 స్థానాలు గెలిచింది. 10కి పోటీ చేసి 8 స్థానాలు గెలిచింది. అంటే దీన్ని ఉపయోగించుకొని ఏపీకి రావాల్సిన విభజన హామీలు ఇవన్నీ కానీ ప్రకటిస్తే క్రమంగా బీజేపీ పుంజుకునే అవకాశాలు కూడా ఉంటాయి. నిజానికి 2014లోనే ఈ పని చేసుకుని ఉంటే మోడీ కనుక ఈరోజు బీజేపీ ఒక మంచి స్థితిలో ఉండేది. కానీ అప్పుడు వచ్చిన ఒక అద్భుతమైన అవకాశాన్ని మరి ఏ కారణం చేతనో మోదీ వదిలేసుకున్నారు ఆ రోజున. అంటే బీజేపీ బలపడే అవకాశాన్ని ఆ రోజున వదిలేశాడు. ఈరోజు తప్పనిసరి పరిస్థితుల్లో అవకాశం వచ్చింది. అంటే తప్పదు. ఈరోజు chandrababu naidu ఏం అడిగితే అది చేయాల్సిన పరిస్థితి ఉంది అక్కడ. ఎందుకంటే chandrababu naidu ఆయన మద్దతు ఉపసంహరించుకోవడం అనేది ఆయన ఒక్కడితోనే బోధది. ఆయనకున్న పరిచయాల దృష్ట్యా, జాతీయ స్థాయిలో ఆయనకున్న పరిచయాల దృష్ట్యా ఇంకా చాలామందిని కూడా కూడగట్టగల సామర్థ్యం ఆయన సొంతం. అంటే గతంలో ఎన్నోసార్లు చూసాం, ఆయన కూడగట్టారట. అటు ఇటు నితీష్ కుమార్ని కావచ్చు, అటు మమతా బెనర్జీని కావచ్చు, ఇలాంటి నాయకులందరినీ కూడగట్టి ఆయన కానీ వన్స్ అటు కాంగ్రెస్ కూటమి వైపు కానీ చూశాడంటే ఈ గవర్నమెంట్ కూలిపోవడం ఖాయం. ఇప్పుడున్న పరిస్థితుల్లో బీజేపీ వాళ్ళకి తప్పదు, chandrababu ఏమడిగితే అది ఇవ్వక తప్పదు. ఇప్పటికే నితీష్ కుమార్ నుంచి కూడా డిమాండ్స్ వస్తున్నాయి, అంటే బీహార్కి ప్రత్యేక హోదా కావాలనేసి. అది కూడా ప్రకటించే అవకాశాలు ఉన్నాయని అంటున్నారు. అంటే బీహార్కి ఏపీకి రెండు రాష్ట్రాలకి ప్రత్యేక హోదా ప్రకటించే అవకాశాలు ఉన్నాయన్న వార్తలు బాగా సర్క్యులేట్ అవుతున్నాయి. మరి చూడాలి ఈ వార్తలు ఎంతవరకు నిజం ఉందో ఏంటనేది 12వ తేదీ తేలిపోద్ది. ఈ క్రమంలో chandrababu naidu అయితే బాగా ఆయన ఫుల్ బిజీగా తిరుగుతున్నాడు ఢిల్లీలో ఇలాంటి హామీల కోసం. అంటే ఆయన తప్పదు, ఆర్థిక ప్యాకేజ్ అవసరం రాష్ట్రానికి. ఇప్పుడున్న అప్పుల దృష్ట్యా కొత్త అప్పులు పుట్టే అవకాశాలు లేవు. ఆర్థికంగా రాష్ట్రం సర్వనాశనం అయిపోయింది. ఈ పరిస్థితుల్లో కేంద్ర సహకారం పూర్తిగా అవసరం. ఆర్థిక ప్యాకేజ్ కావాలి, ప్రత్యేక హోదా కావాలి, విభజన హామీలన్నీ అమలు కావాలి. ఇవన్నీ జరిగితే, ఇవన్నీ సాధించగలిగితే కనుక ఇప్పుడు chandrababu వచ్చే 10 ఏళ్ల కాలంలో కూడా తెలుగుదేశం పార్టీకి తిరుగుండదు. కాబట్టి ఇవన్నీ సాధించుకునేదానికే వచ్చిన అద్భుతమైన అవకాశాన్ని ఉపయోగించుకుంటాడా లేదా అనేది చూడాల్సి ఉంది. ఈ వార్తలు ఎంతవరకు నిజం ఉందనేది రేపు 12వ తేదీ chandrababu naidu ప్రమాణ స్వీకారం రోజు తేలిపోద్ది. ఇది మ్యాటర్.